హాయ్ అండి, welcome back to my channel. నేనైతే కార్తీక మాసంలో త్రిమూర్తుల పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇంకా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్టయితే పూజా విధానం అంతా కూడా మీకు అర్థమవుతుందండి. ముందుగా పూజకు కావలసిన సామాగ్రి చూద్దామండి. మర్రి ఆకులు, అలాగే పీటలు, దేవుని పటము, పువ్వులు, అలాగే ప్రసాదం, దీప ప్రమిదలు, అలాగే పూజకు కావాల్సిన పువ్వులు, త్రిమూర్తులు పూజ సెట్స్ చెంబులు అయితే ఉంటాయండి. అవైతే మూడు వారాలు కనుక తొమ్మిది చెంబులు తీసుకోవాలి. ఇంకా పసుపు, కుంకుమ, అలాగే బత్తాయి పళ్ళు, ఆకు వక్క, పూజా బుక్కు, మూడు కొబ్బరికాయలు, అరటిపళ్ళు అయితే అన్ని పూజకు ముందుగా సిద్ధంగా చేసి పెట్టుకోవాలండి. ఇంక ఇప్పుడైతే దేవుని పటంకి పసుపు, కుంకుమ, గంధం బొట్లు పెట్టేసుకొని అలాగే మర్రి ఆకులు కూడా సైడ్కి పెట్టుకోవాలండి. ఇంకా పీటకైతే పసుపు రాసుకొని ముగ్గు కూడా పెట్టేసుకోవాలి. ఇంకా ప్రసాదం అయితే ముగ్గురు త్రిమూర్తులు కనుక ముగ్గురికి మూడు మూడు విధాలుగా అయితే పెట్టాలండి ప్రసాదం. ఇంకా మనం పూజ బుక్ అంతా చదివిన తర్వాతే మనకు అర్థమవుతుందండి. పూజకు ముఖ్యంగా అయితే ఆకు వక్క పెట్టుకోవాలి. అరటిపళ్ళు కొంతమంది పెట్టుకుంటారు, కొంతమంది పెట్టుకోరండి, ఎవరిష్టం వాళ్ళది. ఇంకా ఈ ప్రసాదం అయితే అటుకులు, వడపప్పు, అలాగే పంచదార, జామికాయ, అరటిపండు కలిపి అయితే నైవేద్యంగా చేసుకుని అయితే పెట్టుకుంటున్నానండి. ఈ త్రిమూర్తుల పూజకైతే ప్రసాదంగా ఈ విధంగా పెట్టుకుంటారండి. ఇంకా ఏమీ మనం వేరువేరుగా వండి ప్రసాదాలుగా పెట్టనవసరం లేదండి. మనకు పూజ బుక్ అంతా కథ చదివినప్పుడు అయితే అర్థమవుతుంది. అలాగే ఇప్పుడు ఈ పూజనైతే ఒక్క వారం మూడు తాంబూలాలు పెట్టి చేసుకునేవారు ఉంటారండి. అలాగే మూడు వారాలు, ఐదు వారాలు, ఏడు వారాలు కూడా చేసుకునే వాళ్ళు ఉంటారు. అంటే ఒక వారం చేసుకునే వాళ్ళు చేసుకుంటారు. మూడు వారాలు మూడు విధాలుగా చేసుకునే అవకాశం లేని వారు ఒకే వారం మూడు వారాలు కలిపి ఒక్కో వారానికి మూడు తాంబూలాలు చొప్పున తొమ్మిది తాంబూలంగా పెట్టి చేసుకుంటారు. ఇంకా ఈ పూజా విధానం అయితే ఒకటేనండి అంతా కూడాను. అయితే ఊరు ఊరికి, వీధి వీధికి, ఇంటి ఇంటికి మారిపోతూ ఉంటుందండి. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. ఇంకా ఇప్పుడైతే విఘ్నేశ్వరుడి పెట్టుకోవాలి. అలాగే గరిక పూస కూడా పెట్టుకుని ఇంకా విఘ్నేశ్వరుడికి కుంకుమ బొట్టు అయితే పెట్టుకోవాలండి. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేటప్పుడు ముందుగా విఘ్నేశ్వరుడికే పూజ చేసుకుంటాం కనుక ఇంకా విఘ్నేశ్వరుడి దగ్గర ఒక రెండు దీపాలు కూడా పెట్టుకోవాలండి మనము. ఇంకా విఘ్నేశ్వరుడికి ప్రసాదంగా బెల్లపు ముక్క అయితే పెట్టుకున్నానండి నేను.
ఇంకా మరో పీట అయితే తీసుకొని పసుపు రాసుకొని అలాగే ముగ్గు కూడా వేసుకోవాలండి. ఇంకా ఇప్పుడైతే పూజా చెంబులు అయితే మనం పెట్టుకోవాలండి. ఒక్కో వారానికి మూడు చొప్పున మూడు వారాలకి తొమ్మిది చెంబులు అయితే పెట్టుకోవాలి. ఇలా ఉట్టి నీరుతో కాకుండా ఇంకా ఆ చెంబులన్నిటిలో కూడా మనము పసుపు, కుంకుమ, గంధము అలాగే అక్షింతలు వేసుకోవాలండి. ఇంకా అలాగే ఇప్పుడైతే మర్రి ఆకులను కూడా పెట్టుకోవాలండి అన్ని చెంబుల్లో కూడా. ఈ పూజ అయితే ఆదివారం రోజు సాయంకాలం సా సంధ్యా సమయంన ఆరు గంటల టైంలో అయితే చేసుకుంటారండి. పూజకు ముందుగా మనం ఇలా అన్నీ సర్ది పెట్టుకుంటే ఇంకా టైంకి అయితే అలాగా కథ చదువుకొని పూజ అయితే పూర్తి చేసుకోవచ్చండి. ఇంకా నేనైతే పూజ కోసం మూడు కొబ్బరికాయలు అయితే తీసుకున్నానండి. అవి కలస చెంబుల మీద అయితే నేను పెట్టడం లేదండి, నేను పక్కనే పెట్టుకుంటున్నాను మూడు కొబ్బరికాయలు కూడా. పూజ అంతా అయిపోయిన తర్వాత అయితే కొబ్బరికాయలు కొట్టేసి ఇంకా పెట్టుకుంటానండి. ఇంకా అలాగే ఇప్పుడైతే ఈ ద్రవ్యం పేరు చెప్పచ్చో లేదో తెలియదు కానీ మనకి త్రిమూర్తి పూజలో అయితే ముఖ్యంగా అవసరమయ్యేది ఇదేనండి. దీన్ని గుట్కా గంజాయి అని కూడా అంటారు. ఇదైతే ముఖ్యంగా పెట్టుకోవాలి. మనకి ఇది పూజ షాపుల్లో అయితే దొరుకుతుందండి. ఇంకా అలాగే బత్తాయి జామకాయలు కూడా మూడు మూడుగా అయితే పెట్టుకున్నానండి నేను. ఇంకా దీపాలు కూడా అదే విధంగా వారానికి మూడు చొప్పున మూడు వారాలకి తొమ్మిది దీపాలు అయితే పెట్టుకోవాలండి. ఇంకా ఇప్పుడైతే పూజ స్టార్ట్ చేసుకునే ముందు విఘ్నేశ్వరుడికి అయితే దీపం పెట్టుకొని ముందుగా విఘ్నేశ్వరుడి పూజ చేసుకుంటున్నానండి నేను. ఇప్పుడైతే విఘ్నేశ్వరుడికి తాంబూలంగా పెట్టేస్తున్నానండి ఆకు ఒక్క అరటిపళ్ళు. అలాగే ఇప్పుడు పువ్వులు అలాగే అక్షింతలు వేసుకొని విఘ్నేశ్వరుడి పూజ అయితే చేసుకోవాలండి ముందుగా. ఇంకా ఇప్పుడైతే త్రిమూర్తుల పూజ ప్రారంభించుకునే ముందు దీపాలు అయితే వెలిగించుకుంటున్నానండి నేను.
ఇంకా అలాగే దీపాలన్నీ వెలిగించుకొని పూజ అయితే స్టార్ట్ చేసుకున్నానండి. పూజ అంతా కూడా చదివేసుకున్నాను కథ కూడాను. అలాగే కొబ్బరికాయలు కూడా కొట్టేసుకున్నానండి. ఇంకా ఇంకా పూజ అంతా పూర్తయిన తర్వాత ఇంకా ధూపం అయితే వేసేస్తున్నానండి. ఏదైతే ద్రవ్యం ఆయన కోసం మనం పెట్టామో అదైతే ఇలా మనం ధూపంగా వేయాలండి. ఇంకా అది పక్కకు పెట్టేసుకొని ఇంకా అలాగే పూజ అంతా పూర్తి చేసుకొని హారతి అయితే ఇచ్చేయాలండి. పూజ అంతా పూర్తయ్యాక ఇంకా తెలిసి తెలియక ఏమైనా తప్పులు చేసి ఉంటే మన్నించు స్వామి అని చెప్పి దండం పెట్టేసుకోవాలండి. పూజ అంతా అయిపోయిన తర్వాత అయితే ఒక ఫైవ్ మినిట్స్ బయటకు వెళ్ళి లోపలికి రావాలండి. అలాగే దీపం కొండెక్కాక అయితే దేవుడి పటం అలాగే పీటలు కదుపుకోవాలి మనం. ఇంకా ఉదయాన్నే లేచి దీపం పెట్టేసుకొని దీపం ఉంటుండగానే దేవుని పటాన్ని అయితే దేవుడి రూమ్లో పెట్టుకోవాలి. ఇంకా ఈ పూజ చేసినవన్నీ కూడా మనం ఒక కవర్ అయితే తీసుకుని అందులో పువ్వులు, ఆకు చెక్కలు, అలాగే మర్రి ఆకులు, ఇంకా పువ్వులు అన్నీ అయితే కవర్లో వేసుకుని ఇంకా దగ్గరలో ఉన్న చెరువులలో కానీ లేదా గంగలో కానీ కలిపేసుకోవాలండి.
ఇంకా పూజ అయితే అయిపోయిందండి. సో మా వీడియో మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి friends. Thank you so much. Bye.